నేటి వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రేమించి ఆయన విధించిన కట్టడలను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనాలని రెండవ మారు గుర్తుకు చేస్తున్నటువంటి సందర్భం. అప్పుడు ఆ దేశమును దేవుడు లక్ష్యపెట్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ ఆయన కన్నులు ఆ దేశం మీద ఉండి సంరక్షిస్తుందని తెలియజేస్తున్నటువంటి మాట. ప్రియ దైవ జనమా, మనం కూడా ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లయితే ఆయన మనల్ని కాపాడేవాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అనేటువంటి వాక్యము మన ఎడల కూడా దేవుడు సిద్ధింపచేయును. దేవా, మమ్ముల పాప బంధకముల నుండి విడిపించి నిత్యము మమ్మల్ని చూస్తూ కాపాడుతున్నందుకై వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.